శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఈరోజు మనం నల్గొండ పట్టణం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో నాంపల్లి మండలం మందాపురం అనే ఒక విలేజ్లో అద్భుతమైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం మీకు పరిచయం చేస్తున్నాను. ఇంతవరకు యూట్యూబ్లో మనకి ఈ దేవాలయం గురించి ఎవరు చెప్పి ఉండరు. అలాగే నేను కూడా ఈ దేవాలయం గురించి యూట్యూబ్లో సెర్చ్ చేశాను. ఈ యొక్క దేవాలయం గురించి ఎటువంటి వీడియోలు కూడా లేవు. కాబట్టి మీ అందరికీ నేను ఈ యొక్క దేవాలయం విశిష్టత గురించి తెలియచేయాలనుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ దేవాలయము. అలాగే నల్గొండ పట్టణం నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ దేవాలయంకి రావాలనుకుంటే కనుక ఒకరోజు సాయంత్రం చేరుకోండి. ఎందుకు సాయంత్రం చేరుకోమంటున్నానంటే ఇక్కడ మీకు ఇక్కడ మీకు బస చేయడానికి కూడాను కొన్ని చిన్న చిన్న రూములు ఉన్నాయి. స్వామివారిని ముందే మనం కాంటాక్ట్ చేసి వస్తే కనుక రూములు మనకిస్తారు. అయితే ఆ రూముల్లో మీకు ఏసీ అలాంటివి ఏమి ఉండవండి. కాకపోతే పురాతనటువంటి కట్టడాలు కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. అలాగే బయట దేవాలయం బయట ప్రాకారం మండపం ఉంది. ఆ మండపంలో కూడా మనం నిద్రిస్తే కనుక మనకి ఒక రోజు రాత్రి నిద్ర చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ రామాలయం ఇంకా స్పెషల్ ఏంటంటే పూర్వం ఒక వంద సంవత్సరాల క్రితం మహబూబ్నగర్ నుంచి ఈ యొక్క గ్రామానికి వచ్చినటువంటి ఒక వ్యక్తి, ఆయన పేరు తిరుమలరావు గారు ఏది చెప్పారంతా నేను మీకు వివరించి చెప్తాను. వారు సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారని, వారికి సంతానం కలిగితే మహబూబ్ నగర్లో ఒక రామాలయాన్ని దర్శించి అక్కడ స్వామివారిని వేడుకున్నారంట. నాకు సంతానం కానీ కలిగితే నేను ఈ మందాపురంలో ఈ ప్రదేశంలో నేను దేవాలయం కడతాను స్వామి, నాకు సంతానాన్ని కల్పించండి అని సీతారాములు వేడుకున్న కొన్ని నెలల్లోనే ఇక్కడ వారికి సంతానం కలిగిందని ఆ యొక్క ఆనందంతో ఆ యొక్క ఆనందంతో వారు ఇక్కడ యొక్క రామాలయాన్ని నిర్మాణం చేశారని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇక్కడ అయ్యవారు లోపలికి వెళ్తారు పక్క. అయితే ఇక్కడ మరో విశేషం ఏంటంటే మీరు ముందు రోజు సాయంత్రం కానీ ఇక్కడ వచ్చి చేరుకొని బస చేసి చక్కని ఆ యొక్క ప్రాకారం ఆ మండపంలో లేదా ఆ గదుల్లో ఒకరోజు ఈ యొక్క దేవాలయ సమక్షంలో మీరు నిద్రించి ఉదయాన్నే ఐదున్నరకంతా లేచి రెడీ అయ్యి మీరు యొక్క దేవాలయం ఎదురుగా చూస్తే కొండలు ఉంటాయండి. ఆ కొండల మధ్యలోంచి సూర్యుడు ఉదయిస్తాడు. అది ఒక అద్భుతమైనటువంటి చాలా బాగుంటుంది. ఆ విజువల్స్ అన్ని నా వీడియోలో మీకు నేను చూపిస్తాను. అది మరుపురాని అనుభూతిని కలిగిస్తుంది. ఆ యొక్క సూర్యోదయాన్ని చూసినప్పుడు చాలా బాగుంటుంది. ఇకపోతే ఈ దేవాలయంకి మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది మందాపురం విలేజ్, నాంపల్లి మండలంలో మెయిన్ ఎంట్రన్స్. జూమ్ చేసి చూపించండి. శ్రీ సీత నిర్మాణ ఈ యొక్క ఆర్చిని నిర్మించిన వాళ్ళు నిర్మాణదాత మల్లారెడ్డి వెంకటరెడ్డి, శ్రీమతి కమలమ్మ దంపతులు. ఆర్చి కూడా చాలా బాగుంది, ఎంట్రన్స్లో చాలా బాగుంది కదా. అలాగే ఈ యొక్క శ్రీ సీతారామ ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనకు ఆంజనేయ స్వామి ఉంటారు. మనం ఈయన పర్మిషన్ తీసుకొని ఈయనకు దండం పెట్టుకొని లోపల ప్రవేశిస్తే ఈయన ఆ రాముడుగా రాముల వారికి మళ్ళా ఫలానా శ్రీనివాస్ గారు వచ్చారు, ఫలానా మీకోసం మీ భక్తులు వచ్చారని చెప్పడం జరుగుతుంది. చూశారు కదా, ఆయనకి ఎంత చక్కగా స్వామి మనకి మూర్తి వివించి ధ్యానంలో కూర్చున్నటువంటి ఈ యొక్క ఆంజనేయ స్వామి చూస్తే మనం కూడా ఆయనకి అట్రాక్ట్ అవుతూ ఉన్నాము. చాలా బాగుంది యొక్క రాము మన హనుమాన్ విగ్రహం ఇక్కడ. ఇక చూస్తే ఇక్కడ ఇక్కడ చూస్తే గరుత్మంతుల వారు, ఈయన మనకి శ్రీ శ్రీమన్నారాయణ్ణి వాహనము గరుత్మంతుడు. ఈయన కూడా చాలా టీవీగా చూడండి ఎంత చక్కగా ఉన్నారు. మీకేం భయం లేదు, మీరు రండి, మేమున్నాం మీకు అండగా అని మనకెంతో అభయాన్ని ఇస్తూ ఉన్నటువంటి గరుత్మంతులు. మరో పక్కన పక్కన గరుత్మంతుడు ఉన్నారు కదా, మీకేం భయం లేదు, అందుకే నేను కాసేపు ధ్యానంలో ఉంటాను, నన్ను ధ్యానం చేసుకునేవ్వండి, అవసరమైతేనే నేను వస్తానని చెప్పేసి అని అక్కడ ఆంజనేయ స్వామి ఎంత మూర్తి వివరించి కూర్చున్నారు చూశారు కదా. ఏమన్నంటే ఇక్కడ గరుత్మంతులు వారు ఏమంటున్నారు, అభయం ఇస్తూ ఉన్నాను, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు, మమ్మల్ని నమ్మితే, మా దేవుణ్ణి నమ్మితే మీ కష్టాలన్నీ కూడా ఇలా తీసి పారేస్తాడు అని అభయం ఇస్తూ ఉన్నారు. గరుత్మంతుని దర్శించుకుంటే మనకి శ్రీమన్నారాయణకి మన సందేశం పంపిస్తాడు. నమో పక్షిరాజాయ నమః. శ్రీ లక్ష్మీ సారీ నృసింహస్వామి దశావతారాల్లో నృసింహస్వామి అవతారం ఒక ప్రత్యేకమైనదిగా మనం చెప్పుకోవాలి. ఇక్కడ శ్రీ నృసింహస్వామి వారిని కూడా మనం దర్శించవచ్చు. ఇక్కడ విగ్రహం రూపంలో దశావతారాలకు సంబంధించి కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని పెట్టే అవకాశం ఉంది, పెడతారు కాబట్టి, ఎందుకంటే దశావతారాలు అంటే అన్నీ ఉండాలి కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క ఒక్కొక్క విగ్రహదాత ఇచ్చేటువంటి ఆ యొక్క విగ్రహాలు, ఈ విగ్రహదాత ఏమో ఈ విగ్రహ దశావతారాల్లో మరొక అవతారమైనటువంటి మానవుడు ఏ విధంగా తన జీవన గమనంలో నడుచుకోవాలి, భార్యాభర్తలంటే ఎలా ఉండాలి, అన్నదమ్ములంటే ఎలా ఉండాలి, తల్లిదండ్రుల మాట జవదాటకూడని కూడదని మనకి నిరూపించినటువంటి దశావతారాల్లో రామావతారం చాలా ప్రత్యేకమైనదిగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మానవ అవతారంలో అనేక కష్ట నష్టాలు అనుభవించి మనకు ఆదర్శప్రాయుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తికి మనం ఎంతైనా రుణపడి ఉంటాం. ఎందుకంటే మన జన్మ ముడిపడి ఉండేదే చివరి అంకం వరకు రాములు శ్రీ శ్రీరాములు మనకు చూపించినటువంటి ఆదర్శం చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్క మనిషి జీవితంలో. కాబట్టి మనం ఆ రాముడికి ఎంతన్నా రుణపడి ఉంటాము. ఇక్కడ ఈ యొక్క రాముని విగ్రహదానికి కూడా గుర్తింపు ఉండాలి. ఈ యొక్క దేవాలయంలో ఇంకా కొన్ని డెవలప్మెంట్ చేయడానికి భక్తులకి ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. నేను ఇక్కడ ఐదు రోజులుగా ఉంటున్నా, వాస్తు విజిట్కి వచ్చాను. నేను ఈ యొక్క నల్గొండ జిల్లాలో పర్యటిస్తూ ఉన్నాను. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ సాయంత్రం ఇక్కడికి వచ్చి ఇక్కడే నేను రాత్రులు బస చేస్తున్నాను. చాలా పీస్ఫుల్, ఎంత హాయిగా ఉంటుందంటే అంత హాయిగా ఉంటుంది. నో ఏసీ, ఏసీ లేకపోయినా ప్రశాంతంగా స్వచ్ఛమైన గాలిలో నేను హ్యాపీగా ఉన్నాను. చూసారు, ఇది మన రాముల వారి చిత్రం. ఎందుకు చెప్తున్నానంటే పేర్లు మీరు కూడా ఎవరైనా సరే స్పందించి మీ పేరుతో ఇక్కడ ఈ యొక్క దేవాలయంకి విరాళాల రూపంలో అందించి మీ పేరుతో ఇక్కడ ఒక విగ్రహాలు ఏమన్నా సరే పెట్టుకుంటే భక్తులకు మరిన్ని సౌకర్యాలు అందించిన వాళ్ళు అవుతాం. అలాగే ఈ యొక్క రామాలయము చాలా మారుమూలుకుంటున్నా కానీ చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. రండి, మీకు నెక్స్ట్ అక్కడ శ్రీ మహావిష్ణు. ఓం నమో వైకుంఠ నివాసాయ నమ శ్రీమన్నారాయణ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ఈ శ్రీమన్నారాయణ్ణి శ్రీ విష్ణు స్వరూపమైనటువంటి ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్పాన్స్ మీరు కూడా ఇలాగా దేవాలయాల్లో కొన్ని సౌకర్యాలు కానీ కల్పించి ఇట్లాంటి విగ్రహాలు కానీ పెడితే మీకు మీ కుటుంబానికి ఆ యొక్క భగవంతుడి అనుగ్రహము ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. మీ యొక్క జాతకాల్లో ఉన్నటువంటి గ్రహ దోషాలు కావచ్చు, గోచార దోషాలు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయి. మనం మంచి పనులు చేస్తే పది మందికి ఉపయోగపడేవి. మనకి భగవంతుడు విశ్వం ద్వారా ప్రకృతి ద్వారా మంచి చేస్తాడు. నెక్స్ట్ దశావతారంలో మరొక ముఖ్యమైన అవతారం వామన అవతారం అండి. ఈ వామన అవతారంలో స్వామి ఎందుకు వచ్చారంటే బలిచక్రవర్తి అహాన్ని తీసేయడానికి ఈయన చిన్న బాలుడి రూపంలో వస్తాడు. బలిచక్రవర్తి నా ఇంతటి వాడు ఎవరు లేరు ఈ యొక్క భూమండలం మీద అనుకుంటే నాకు మూడు అడుగులు నేల చాలు అని బలిచక్రవర్తి రాజ్యాన్ని అంతటిని, భూమండలాన్ని, ఆకాశాన్ని మొత్తం ఈయన ఆక్రమించేటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి వామన అవతారం మనకు దశావతారాల్లో కనిపిస్తుంది. అటువంటి వామన అవతార విగ్రహాన్ని ఇక్కడ ఎవరు పెట్టారు కానీ వారి పేర్లు ఇంకా పెట్టలేదు కాబట్టి తర్వాత తెలుసుకొని మీకు నేను తెలియజేస్తాను. ఓం నమో వామన దేవాయ నమః. ఈ యొక్క వామన అవతార సంబంధించిన శ్లోకం ఉంటుంది. అవన్నీ నేను చిన్న చిన్న వీడియోల్లో నేను మీకు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పోతే ఇక్కడి నుంచి మనం చూస్తే దేవాలయం ఎంట్రన్స్ చూడండి. చూస్తారు కదా, ఎంత ఆహ్లాదమైనటువంటి వాతావరణము, చాలా చక్కటి చెట్లు, ప్రకృతి మధ్యలో చక్కని పంట పొలాల మధ్యలోని చుట్టూ పచ్చదనం ఉంది. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఇక్కడ రణ గుణ గనులు అంటే లారీలు, బస్సులు అన్నీ విపరీతమైనటువంటి కాంక్రీట్ జంగిల్ కాకుండా చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉంది. మీరు సొంత వెహికల్లో రాగలిగితేనే ఇక్కడికి మీకు బాగుంటుంది. ఎందుకంటే బస్సులు కన్వీనియంట్గా ఉండవు, ఎప్పుడో టైం టైం బస్సు ఉంటాయి. కాబట్టి చాలా మీకు హైదరాబాద్ కావచ్చు, తెలుగు రాష్ట్రాలు ఎవరైనా సరే ఈ దేవాలయంకి వచ్చి ఇక్కడ మీసాల రాముణ్ణి.